నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. గోదావరి ఖని అడ్డగుంటపల్లి కృష్ణవేణి స్కూల్ విద్యార్థుల క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మంగళవారం స్థానిక ఫైర్ స్టేషన్ను సందర్శించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదాలను ఎలా నివారించాలి అనే విషయంపై firestation సిబ్బంది విద్యార్థులకు అవగాహన కలిగించారు. ఫైర్ స్టేషన్లోని వివిధ విభాగాలను ప్రత్యక్షంగా చూపించారు.
ఆక్సిజన్ కట్ చేస్తామా?
firestation ఆఫీసర్స్ సహకారంతో విద్యార్థులు స్వయంగా ప్రాక్టికల్స్లో పాల్గొని ప్రమాదాలను ఎలా అరికట్టాలనే అంశాలపై అవగాహన పొందారు. ఈ సందర్భంగా firestation సిబ్బంది మాట్లాడుతూ నేటి విద్యార్థులే రేపటి దేశ రక్షకులుగా ఉండాలని సూచించారు.
దాంతో మనం కాలుతుంది అనుకుంటాం కానీ కాలదు.
ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవం కలిగించేందుకే ఈ క్షేత్ర సందర్శన నిర్వహించామని ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
కాబట్టి మనం ఏ ఏ ప్లేసులలో ఏం తగ్గియాలనేది మనం ఆలోచించాలి. అక్కడ వాటర్ కూడా పోసినాం, ఆరిందా? ఆక్సిజన్ మాత్రమే తగ్గించగలిగితే ఆ సిలిండర్ ఆరుతుంది అనేది మనకు తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గుడ్డ కాలింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇది ఉంది కదా, ఇది కాలింది అనుకుందాం. ఇది ఒక క్లాత్, ఈ క్లాత్ కాలింది అనుకుందాం. ఆడ ఏం దేన్ని తగ్గియచ్చు మరి? ఎట్లా? వాటర్ వేస్తే హీట్ తగ్గుద్ది కాబట్టి అది ఆరుద్ది. ఆక్సిజన్ తగ్గియచ్చా మరి దాంట్లో? ఏది ఏది అంటినా కూడా ఏం తగ్గియాలనేది మనం ఒక్క సెకండ్ ఆలోచిస్తే మనకు అది మైండ్లోకి వస్తుంది. కాబట్టి ఈ మూడిట్లలో ఏది తగ్గియచ్చు అనేది మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాలుగు వస్తువులు ఉన్నాయి కదా, నాలుగు వస్తువుల్లో ఇది అంటింది అనుకుందాం, మండుతుంది. ఇది మండితే ఆ వీటిని కూడా కాపాడాలి. ఏం చేయొచ్చు మరి? ఇక్కడ ఏం తగ్గియాలి మనం? ఇక్కడ ఏం తగ్గియాలి మనం? ఆక్సిజన్ తగ్గిస్తారా? ఫైర్ పిల్లలకి రానియాలి, పిల్ల పిల్లల నుంచి రానియాలి. ఇక్కడ నాలుగు వస్తువులు ఉన్నాయి, పక్క పక్కకే ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ ఈ వస్తువు అంటుకున్నది, మంట అంటింది. దీంట్లో ఏది తగ్గిస్తే మనకు, ఈ మూడిట్లలో ఏది తగ్గిస్తే మనకు మంట ఆరిపోతుంది? ఎట్లా మెటీరియల్ ఎట్లా తగ్గిస్తారు?
అరే సింపుల్ లాజిక్ ఒక్కసారి ఆలోచించండి. ఎస్, ఎవరెవరు చెప్పింది? ఎగ్జాక్ట్లీ. ఇవి దూరం జరిపితే అయిపోతుంది కదా, ఇది ఇది ఒకటే కదా మండేది, అంతేనా?
అంతే, అలా ఏం పెద్ద లాజిక్ ఏం లేదు, సింపుల్. అట్లా ఆరిపోతుంది. ఒకవేళ మండుతుంది అంటే మాత్రం భయపడద్దు. లీక్ అవుతుంది అంటే భయపడదు, కానీ మండుతుంది అంటే భయపడద్దు, ఎందుకంటే పోతుంది కాబట్టి మనకి పేలదు. అట్లా
గ్యాస్ లీక్ అయి అప్పుడు మీరు ఇంటికి ఇంట్లో లేరు, ఊరికి పోయిండ్రు. ఇంటి నుంచి వచ్చినాక తాళం తీస్తారు, గ్యాస్ వాసన వస్తుంది. ఏం చేయాలి అప్పుడు? ఓపెన్ the door చేయాలి. స్విచ్లు అయినా కరెంట్ అట్లనే ఉంటే అంతే, ఆన్లోనే ఉంచాలి, ఆఫ్ చేయొద్దు, ఆన్ చేయొద్దు.
ఆఫ్ చేయద్దు, ఆన్ చేయద్దు. అసలు ఇంట్లో వచ్చినామంటే ఫస్ట్ డోర్లు తీయాలి, విండోర్లు అన్నీ తీసేయాలి.
డోర్లు విండోస్ తీస్తే ఫుల్ అయిపోతుంది.
అట్లా మనం ఎప్పుడైనా ఆన్ ఆన్ చే స్విచ్లు కొందరు ఆన్ చేస్తారు, ఫస్ట్ ఇంట్లో దూరంగానే ఆన్
ఏం కట్ చేసినాం? ఆక్సిజన్ కట్ చేసినామా?
వేల అవకాశాలు ఉంటాయి ఈ టైం ఈ టైం.
మళ్ళీ ఏం చేస్తాం చూడండి. ఒకవేళ మనకు ఏ ఏదైనా గ్యాస్ సిలిండర్ ఫైర్ అయినా కూడా ఇటు వేసినామంటే పిల్లల మీద పడతాయి. ఇటు నుంచి అటే, ఇటు నుంచి అటే. వాటర్ పోర్సులు చూడండి, వాటర్ పోస్తే ఆరుతుందా చూడండి.
ఒకసారి జరగండి సార్.
ఆరుతుందా? ఆరతలేదు కదా. మరి ఏం చేయొచ్చు? ఎట్లా ఆర్పాలి చూడు.
ఆ?
ఆయన తోటి మనం కాలుతుంది అనుకుంటాం కానీ కాలదు.
తీసుకురావడానికి ఇది వాడు మూత చెప్తాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.